నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety five date of birth five eight height BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పద్నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety seven date of birth five four height MBBS complete అయింది. పీజీకి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety seven date of birth five three height MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. హండ్రెడ్ కే ప్యాకేజ్లో ఉంది. హెచ్ వన్ బి కూడా అప్రూవ్ అయింది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి nineteen ninety four date of birth five four height BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పద్నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి.